హలో అండి, మా ఇంటి దీపావళి సందడి మొదలైపోయిందండి. ఇంటి చుట్టూ కడిగేసుకుని ముగ్గులతో మొదలైందండి పండుగ హడావిడి. దీపావళి పండుగకి ముందు కడిగేసుకుని ముగ్గులు పెట్టుకుంటున్నామండి. దీపావళి పండుగకి దీపాల ముగ్గే పెట్టుకుంటాం కదండి. ఇంటి ముందు ముగ్గు చాలా మంచిదండి. లక్ష్మీదేవి నివాస స్థానం కదా. ఫస్ట్ గుండగా కడిగేసుకుని పసుపు నీళ్ళతో కడిగేసుకుని అప్పుడు ముగ్గు పెట్టేసుకుని దీపాల ముగ్గుతో రెడీ చేసేసుకుని ముగ్గు పెడుతుంటే పక్కన పిల్లలు కూడా రెడీ అయిపోయారండి ముగ్గు పెట్టడానికి. ముగ్గు పెట్టిన తర్వాత ముగ్గు చుట్టూ బార్డర్స్ కూడా వెయ్యాలంటండి తప్పకుండా. అలా మా నాన్నమ్మ చెప్పిందండి. ఇంటి చుట్టూ రెండు గీతలతోటే, ఒంటి గీత అస్సలు పెట్టకూడదంటండి. రెండు గీతలతో చుట్టూ నాలుగు నాలుగు పలకలుగా నాలుగు పక్కలా వేయాలండి రెండు గీతలతో. అది లక్ష్మీదేవి నివాస స్థానం అంటండి. అలా రెండు గీతలతో నాలుగు పక్కల వేస్తే ఆ మధ్య ప్రదేశంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని మన పెద్దవాళ్ళు చెప్పారండి. మా నానమ్మ అలాగే చెప్పింది. ఎప్పుడు ముగ్గు వేసినా కూడా, మనం చిన్న ముగ్గు పెట్టినా గీతల ముగ్గు పెట్టినా కూడా బార్డర్ మాత్రం తప్పనిసరిగా రెండు గీతలే పెట్టాలంటండి. అప్పుడు అది అసలైన లక్ష్మీదేవి స్థానం అవుతుందన్నమాట. ఎప్పుడు కూడా మనం ముగ్గు పెట్టిన ప్రతిసారి అలాగే పెట్టుకోవాలని మన పెద్దవాళ్ళు అందరూ చెప్పేవారు. మాకు కూడా మా అత్తమ్మగారు అలాగే చెప్పారు, నానమ్మ అలాగే చెప్పారండి. అలా ముగ్గు పెట్టేసిన తర్వాత చుట్టూ బార్డర్స్తో మనకి ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ సేమియా పెట్టేస్తున్నానండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసి అందులో ఫస్ట్ కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు వేస్తున్నానండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని జీడిపప్పు వేయించి పక్కన పెట్టేసా. ఇప్పుడేమో సేమియా పుల్లలు తీసి మళ్ళీ కొంచెం నెయ్యి వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా మొత్తం సేమియా అంతా బాగా వేగేలాగా వేయించేసుకుందామండి. ఆ సేమియా బాగా వేగితే టేస్ట్ మరింత బాగుంటుందన్నమాట. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి, మీడియం కూడా కాదు. అది ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి సేమియా. సేమియా పాయసం చేసిన ప్రతిసారి ఇలా స్లోగా మనం చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలా చక్కగా వేగిపోయిన తర్వాత అదంతా కూడాని తీసేసి పక్కన వేరే ప్లేట్లో పెట్టేసుకున్నాను. మళ్ళీ స్టవ్ వెలిగించి వేరే పాత్ర పెట్టేసుకుని అందులోనండి సగ్గుబియ్యం సగ్గుబియ్యం వేసేసుకుని ఆ సగ్గుబియ్యం వేసి కడిగేసుకుని అందులో వేసుకుని అప్పుడు అందులో అది ఉడకటానికి సరిపడా వాటర్ వేసేసుకుని, సగ్గుబియ్యం పాల్లో ఉడకవండి, వాటర్లోనే ఉడుకుతాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. సగ్గుబియ్యం కొంచెం టైమే పడుతుందండి. అది మొత్తం ఉడికిన తర్వాత అప్పుడు మనం వేయించి రెడీ పెట్టుకున్న సేమియా పుల్లలు ఉన్నాయి కదా, ఆ సేమియా పుల్లలు వేసేసుకుని ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా అదంతా కూడా కలిపేసుకుందామండి. కలిపేసుకున్నాక సేమియా పుల్లలు అయితే తొందరగానే ఉడికిపోతాయండి. దాన్ని సేమియా పుల్లల కోసం మనం పాలు వేసేసి పాల్లో ఉడకబెట్టినా కూడా సేమియా పుల్లలు పాల్లో కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు అందుకోసం ఇప్పుడు నేను పాలు వేసేస్తున్నాను. నాకు రెండు గ్లాసులు పాలు పట్టినాయి. మా ఇంటిల్లి పాదికి సరిపడగా రెండు గ్లాసులు పాలు వేసేసిన తర్వాత అందులో చక్కగా సేమియా పుల్లలు ఉడికిపోయినాయండి. చాలా తొందరగా ఉడుకుతాయండి సేమియా పుల్లలు. సగ్గుబియ్యం అయితే కొంచెం టైం పడుతుందన్నమాట. కానీ పలుకు లేకుండా చూసిన తర్వాతే మనం మిగిలిన ప్రాసెస్ చేసుకోవాలండి. అప్పుడే సేమియా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం సేమియా పాయసం అంటే ప్రతిసారి చేసుకుంటాం కదా, పుట్టినరోజు ఫంక్షన్లు అయినా పూజ ఫంక్షన్స్ అయినా దేనికైనా కూడా ఫస్ట్ చేసుకునేది సేమియా పాయసం. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉడికిపోయినాయండి సేమియా పుల్లలు. ఉడికిపోయిన తర్వాత నేను ఒక కప్పుడు పంచదార వేసుకున్నాను. నాకు కప్పుడు పంచదార చక్కగా సరిపోయిందండి నా సేమియాకి. కొంచెం ఎక్కువ తక్కువ చూసుకుని మీకు కొంచెం పడితే వేసుకోండి. అంత తీపి తినను అంటే తగ్గించుకోవచ్చు. అది మాత్రం రుచి చూసుకుని వేసుకుంటే సరిపోతుందండి. అలా చక్కగా పంచదార కూడా మొత్తం కరిగేలాగా కరగబెట్టేసుకుని కొంచెం ఉడకనిస్తే చక్కగా చూసారా, చక్ చిక్కగా చక్కగా రెడీ అయిపోయింది అనమాట మనకి సేమియా పాయసం. ఇప్పుడు అందులో ఇలాచీ పౌడర్ అంటే యాలకుల పౌడర్ వేసేసుకుని అప్పుడు మనం వేయించి రెడీ పెట్టుకున్న జీడిపప్పు కూడా అందులో వేయించేసుకుని అందులో వేసేసుకుని కలిపేసుకున్నామంటే మనకు సేమియా పాయసం రెడీ అయిపోయింది. అది పక్కన పెట్టేసుకుని లోపు మనం పూజ చేసేసుకుందామండి. లక్ష్మీదేవి పూజ రోజు పూజ చేసేసుకుని మొత్తం ఇంటిల్ల పాది కూడా తల స్నానాలు చేసేసి కొత్త బట్టలు కట్టేసుకుని అందరూ కూడా రెడీ అయిపోయి వచ్చేసారండి పూజ రూమ్లోకి. అందరూ కూడా దేవుడి దగ్గర దండం పెట్టుకుని ఎప్పుడు సేమియా ఇస్తానా అని రెడీగా ఎదురు చూస్తున్నారు పాపం చిన్నపిల్లలు అందరూ కూడా.
అయిపోయాక అందరూ కూడా చక్కగా పూజ చేసేసుకుని ఆ లక్ష్మీదేవికి దండం పెట్టుకోవడానికి అందరూ పూజా మందిరంలో కూర్చుని అందరం దండం పెట్టేసుకున్నాక మనస్ఫూర్తిగా అయిపోయిన తర్వాత సాయంత్రం దీపాలు పెట్టుకోవడానికండి ఆవు పేడ పెట్టుకు, ఆవు పేడ ముఖ్యం మనకి. ఆవు పేడ పెట్టుకుని ఆవు పేడ మీదే ప్రమిద పెట్టుకోవాలని మా నానమ్మ చెప్పిందండి. తర్వాత మా అత్తమ్మ గారు కూడా సేమ్ ప్రాసెస్ అలాగే చెప్పారు. అందుకే ఎప్పుడు కూడా ప్రతి దీపావళికి కూడా ఆవు పేడ ఖచ్చితంగా ఉండాలండి మాకు మట్టికి. ఆ ఆవు పేడ వండలుగా చేసుకుని ఆకు పెట్టుకుని, అంటే గోడ మీద అలా డాగు పడిపోకుండా ఒక ఆకు పెట్టుకుని ఆకులు ఆవు పేడ ఉండలుగా చేసుకుని అలా ఉండపెట్టి దానిపైన రెండు ప్రమిదలు పెట్టుకుని అందులో ఒత్తులు వేసుకుని అప్పుడు అందులో దీపారాధన చేసుకోవాలండి. అలాగే చేసుకుంటామండి మేము ప్రతి సంవత్సరం కూడా. అలా దీపారాధనతో అయిపోయింది. తర్వాత మందులు చిన్నపిల్లలప్పుడే మందులు మొదలెట్టేస్తారండి. ఫస్ట్ ఊసలతో మొదలుపెట్టారు. పిల్లలు మందులు కాల్చడంలోనే చాలా సంతోషపడిపోతారు కదా, చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారు ఆ మందులు కాల్చడం చూసి. మనం వాళ్ళ ఆనందం చూసి మనం సంతోషపడిపోతాం అనమాట. దీపావళి అంటేనే మందుల సందడి. ఎంత భయపడినా కూడా చూడటానికి ఇష్టపడతారు. పెద్ద పెద్ద సౌండ్లు కంగారు పడుతూనే ఉంటారు, అయినా చూడటానికి ఇష్టపడుతూనే ఉంటారు పిల్లలైతే. భూచక్రాలు వెలిగిస్తే అలా సందళ్ళు, కేరింతలు ఎంత సంతోషపడిపోయారో అండి మా పిల్లలందరూ కూడా. కాల్చడానికి కొంచెం వెనక్కున్నారు. సిచ్చిబుడ్లు సందట్లు, భూచక్రాల హడావిడి అయిపోయిన తర్వాత మా ఇంట్లో ఆ రోజు బిర్యానీ, గారెలు, గులాబ్ జామ్ స్వీటు, మజ్జిగలో గారెలు, అదేనండి ఆవడ పాకం గారెలు తో మాకు ఆ రోజు దీపావళి సందళ్ళు దానితో మొదలైనయండి. అయిపోయి తర్వాత మళ్ళీ మందులు కాలుస్తూ అది తినేసిన తర్వాత మళ్ళీ మందులు కాల్చడానికి మళ్ళీ రెడీ అయిపోయారండి పిల్లలు. భూచక్రాలు, విష్ణు చక్రాలు, కాకర పువ్వొత్తులు, అగ్గిపెట్లు అవన్నీ కాలుస్తూ ఎంతో సరదాగా సంతోషంగా చక్కగా సాగిందండి దీపావళి సందడి.
ఆ తర్వాత ఈ మందు కాల్పుతో మా సందడంతా అయిపోయిందండి. చూసారా, దీపావళి అంటే మొత్తం అంతా తీయడం అవ్వలేదండి, కొన్ని కొన్ని క్లిప్. ఆ రోజు అసలు మన ఖాళీయే ఉండదు కదా. సరదాగా కొన్ని కొన్ని క్లిప్పులు తీసిందల్లా వీడియో పెట్టానండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.